ఎప్పుడైనా మీరు అనుకున్నారా మీరు డైలీ వాడే ఇన్స్టాగ్రామ్ని మీరు కూడా క్రియేట్ చేయొచ్చని? అంటే మీరు కూడా సొంతంగా ఒక యాప్ని క్రియేట్ చేయొచ్చని? ఒకవేళ మీరు బిజినెస్లో ఉన్న, స్టూడెంట్గా ఉన్నా, లేదంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్నా, మీకు ఎన్నో రోజుల నుంచి ఒక బిజినెస్ ఐడియా ఉండి ఉంటుంది, నేను ఒక యాప్ క్రియేట్ చేయాలి, ఒక బిజినెస్ చేయాలి అని ఉంటే ఈ వీడియో మీకోసం. ఇప్పుడు స్క్రీన్ మీద నేను ఒక యాప్ చూపిస్తాను. ఈ యాప్ మొత్తం కూడా చిన్న ప్రాంప్ట్తో క్రియేట్ చేస్తాం. సో మనం ఏం చేద్దామంటే ఈ వీడియోలో ఎండ్ టు ఎండ్ వెబ్సైట్ ఏంటి, యాప్ ఎలా క్రియేట్ చేయాలి, ఆ ప్రాంప్ట్ని ఎలా రాయాలి, అవన్నీ కూడా చూద్దాం. So let's start the video. ముందుగా నేనైతే క్రోమ్ ఓపెన్ చేశాను. ఇక్కడ మీరు టైప్ చేయాల్సిన వెబ్సైట్ వచ్చేసి రూర్క్, ఆర్ఓఆర్కే. నేను ఇక్కడ డైరెక్ట్గా టైప్ చేసేస్తాను, ఆర్ఓఆర్కే డాట్ కామ్. ఓకేనా? నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటే. మీరు ఓపెన్ చేయగానే ఇలా కనిపిస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ యాప్ ఏదైతే ఉందో ఇది ఫ్రీ కాదు, బట్ ఇక్కడ మీకు ఎవ్రీ మంత్ ఫైవ్ మెసేజెస్ ఉంటాయి. ఫైవ్ మెసేజెస్ అంటే ఏంటి అంటే, సో మీకేంటంటే ఫైవ్ ప్రాంప్ట్స్ అనేది ఇవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక యాప్ ఐడియా ఉంది, సో యాప్ని బిల్డ్ చేసుకోవాలి అనుకుంటే కంప్లీట్ యాప్ అనేది మీరు బిల్డ్ చేసుకోవచ్చు, మీ మొబైల్లో రన్ చేసుకోవచ్చు, అండ్ ఎవరికైనా చూపెట్టాలని కూడా వాళ్ళకు కూడా చూపెట్టచ్చు. జస్ట్ that ఏంటి అంటే ఒకవేళ మీరు పబ్లిష్ చేసుకోవాలి అంటే మాత్రం చిన్న అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు బిజినెస్ గురించి సీరియస్గా ఉంటే, లేదంటే ఎవరికైనా స్టూడెంట్స్కి, మీరు ఎవరైనా స్టూడెంట్స్ ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళు ప్రాజెక్ట్ చేసుకోవాలనుకున్నా, లేదంటే మీరు ఒక యాప్ని బిల్డ్ చేసి అది ఎలా వర్క్ అవుతుంది ఫస్ట్ చూసి తర్వాత మీరు బిజినెస్లో దిగాలనుకున్న వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అవుతుంది. ఫర్ సపోజ్ మీకు ఒక బిజినెస్ ఉంది, ఓకేనా, మీరు బిజినెస్కి రిలేటెడ్గా ఒక యాప్ చేయాలనుకుంటున్నారు, బయట లక్షలు లక్షలు అడుగుతారు, బట్ ఇక్కడ మీరు చిన్న బేస్ అమౌంట్తో కూడా మీరు చేసుకోవచ్చు. ఇది ఎలాంటి ప్రమోషన్ కూడా కాదు, జస్ట్ ఏఐ నాలెడ్జ్ ఇవ్వడానికి కోసమే వీడియో చేస్తున్నాం. So let's start. So already మనం ఇక్కడైతే చూస్తున్నాం, మనకు you know వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ సైన్ ఇన్ చేసుకుందాం. ఓకేనా, సింపుల్గా నేను సైన్ ఇన్ క్లిక్ చేసి సైన్ ఇన్ విత్ గూగుల్ అనేది నేను క్లిక్ చేసేస్తాను. సైన్ ఇన్ విత్ గూగుల్ అనేది ఫార్మాలిటీస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో వన్స్ ఒక్కసారి లాగిన్ అవ్వగానే నేను ఇక్కడ లాగిన్ అయిపోయాను. సో ఇక్కడ మనం ఏం చేయొచ్చు, ఇక్కడ మనకు ప్రాంప్ట్ ఉంది. చాలామంది అడుగుతారు, బ్రో ప్రాంప్టా ప్రాంప్టా ప్రాంప్ట్ ఎలా రాయాలి, అసలు ప్రాంప్ట్ రాయాలి అంటే నేను డైలీ హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ చూస్తున్నా కానీ ఎలా రాయాలో తెలీదు. Very simple, very simple. Open చేయండి, చాట్ జీపీటీ ఓపెన్ చేయండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు ఐడియా ఏంటో అనేది చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాట్ జీపీటీ ప్రో వర్షన్ కూడా వాడట్లేదు, నేను chat G P T you know free వర్షనే వాడుతున్నాను. ఇక్కడ నాకు ఐడియా ఏంటి, I want to build app like Instagram. మీరు తెలుగు అయితే తెలుగులో కూడా టైప్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే ఇంగ్లీష్లో టైప్ చేస్తాను. నేను ఏమంటున్నాను అంటే I need your help in writing a prompt. Very simple. ఇక్కడ ప్రాంప్ట్ ఏంది, Build a app similar to Instagram. ఇక్కడ మనకి ఏమేమి ఫీచర్స్ కావాలి అనేది కూడా మనం చూసుకుందాం. సో ఇక్కడ ఎందుకు ఇది నేను చాట్ జీపీటీలో రాస్తున్నానంటే, చాట్ జీపీటీకి కొంత ఇచ్చి దీన్ని నాకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఇంకా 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 చాలా బాగా రాస్తుంది అనమాట. So build app similar to Instagram where I should have feed, reels section and search option etcetera. Okay, so ఇక్కడ మనం ఏం చేద్దాం, చాట్ జీపీటీకి ఒక చిన్న టెక్నిక్ ఉంటుంది చాట్ జీపీటీలో. ఏంటి అంటే I need your help in writing a prompt, A website కోసం అని కూడా చెప్దాం. ఇక్కడ మనం ఏమందాం, for dot com to build a mobile app. ఓకేనా, ఇంతే చెప్పాను. నేనైతే రన్ చేసేస్తున్నాను. సో ఇక్కడైతే మనకు ప్రాంప్ట్ అయితే వెరీ క్లియర్గా వచ్చేసింది. ఓకేనా, సో ఇవన్నీ కావాలి అని అయితే ప్రాంప్ట్ వచ్చింది. సో నేను ఏం చేస్తాను, ఈ ప్రాంప్ట్ అంతా నేను కాపీ చేసేసుకున్నాను. ఓకేనా, వెరీ సింపుల్. ప్రాంప్ట్ అంతా కూడా నేను కాపీ చేసేసుకున్నాను. ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఇది పేస్ట్ చేశాను, రన్ చేశాను. ఆల్రైట్, సో వీడియోని ఇక్కడ కట్ చేస్తాను. రన్ అయ్యి యాప్ బిల్డ్ అయిన తర్వాత నేను చూపిస్తాను. ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో వన్స్ యాప్ బిల్డ్ అయిన తర్వాత నేను ఎలా ఉందని చూపిస్తాను. జస్ట్ గివ్ you. So మనకైతే యాప్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్లో ఆటోమేటిక్గా మొత్తం కోడ్ రాస్తుంది. రైట్ సైడ్లో మనం మన మొబైల్లో కూడా స్కాన్ చేసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ కావాలని కూడా ఇక్కడ కూడా చూడొచ్చు. నేను మీకు మొబైల్లో చూపిస్తాను. And the best thing is మీరు ఇది ఆండ్రాయిడ్లో చూసుకోవచ్చు, ఐఓఎస్లో చూసుకోవచ్చు, అండ్ ఈవెన్ మీరు ఒక ల్యాప్టాప్లో చూసుకుంటే ల్యాప్టాప్లో కూడా చేసుకోవచ్చు. ఆల్రైట్, మన యాప్ అయితే రెడీ అయిపోయింది. ఆల్రైట్, ఇక్కడ ఫస్ట్లీ యాప్కి వెళ్ళే ముందు మనం ఏం చేద్దామంటే ఇక్కడ కోడ్ చూసుకోవచ్చు మీకు. సో చాలా bulk lines and lines of code అయితే ఇక్కడ మనకు రాయడం జరిగింది. completely ఏఐ రాసింది. సో మనకు దీంట్లో మనం ఏం కూడా చేయలేదు. నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ మనకు పైన ప్రివ్యూ ఆప్షన్ ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎవరికైనా మీ దగ్గర ఒక డిజైన్ ఉండి ఇమేజ్ ఏదైనా ఉండి దాని త్రూ మీరు చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మీరు అటాచ్ ఆప్షన్ కూడా ఉంటుంది. అటాచ్ చేసుకొని కూడా ప్రాంప్ట్ రాయొచ్చు. ఆల్ రైట్, సో నేను ఇక్కడ ఏం చెప్పాను అంటే జస్ట్ చాట్ జీపీటీ నుంచి ప్రాంప్ట్ తీసుకున్నాను. And you can see, so complete as it is. అంటే అసలు అంటే మీరు ఇక్కడ ఆప్షన్స్ చూడొచ్చు. నేను సెర్చ్లో కొడితే నో సెర్చ్ ఆప్షన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ లాగా కాకుండా మనం కాకపోతే ప్రాంప్ట్ ఇచ్చి డెఫినెట్గా దీన్ని ఇంప్రూవ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ రీల్ సెక్షన్ కూడా చూసుకోవచ్చు, లైక్స్ కానీ ఇవన్నీ కూడా. I'm not sure ఇప్పుడు ఇవన్నీ <laughs> ప్లే అవుతుందో లేదో. సో బట్ యా, అంటే జస్ట్ ఇమాజిన్ ఒక్క చిన్న ప్రాంప్ట్తోని మనం ఇదంతా చేయగలిగితే మీ దగ్గర ఒక బ్రిలియంట్ ఐడియా ఉంటే ఎంత బాగా చేయొచ్చు. ఆల్ రైట్, సో మీకు నేను చెప్పినట్టు మొబైల్లో ఎలా వాడొచ్చు అనేది నేను చెప్తాను.
ఇక్కడ స్క్రీన్ మీద మీరు ఒక ల్యాప్టాప్లో ఓపెన్ చేస్తుంటే మీరు ఇక్కడ రైట్ సైడ్లో టెస్ట్ ఆన్ your phone అని ఉంది, రూర్క్ యాప్ కానీ ఎక్స్పో అని ఉంది. సో ఇన్ కేస్ మీరు you know ఎక్స్పోలో యూజ్ చేసుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఎక్స్పో గో అనే యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో కానీ, ఒకవేళ మీరు ఐఓఎస్ ఐఫోన్ వాడితే యాప్ స్టోర్లో ఎక్స్పో గో అని ఒక యాప్ ఉంటుంది, అది ఇన్స్టాల్ చేసుకోండి. మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ క్యూఆర్ కోడ్ని ఆండ్రాయిడ్ మొబైల్లో అయితే మొబైల్ ఎక్స్పో గో యాప్లోనే స్కాన్ క్యూఆర్ కోడ్ అని ఉంటుంది, స్కాన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఒకవేళ అదే ఐఓఎస్ అయితే మొబైల్ కెమెరా నుంచి స్కాన్ చేయండి, స్కాన్ చేసిన తర్వాత రీడైరెక్ట్ అవుతుంది యాప్కి. సో ఇక్కడ మీరైతే కంప్లీట్గా ఫంక్షనాలిటీని చూసుకోవచ్చు. ఎప్పటికప్పుడు వచ్చి ఒకవేళ కావాలి ఏదైనా చేంజెస్ కావాలి అనుకుంటే ఇక్కడ మీరు ప్రాంప్ట్ ఇవ్వగానే ఇక్కడ చేంజ్ అవుతుంది. సో నేను వీడియో స్టార్టింగ్లోనే నేను చెప్పినట్టు ఇది ఏదైతే ఉందో completely it's not free, ఓకేనా. సో ఇక్కడ మనకు ఆల్రెడీ డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఉంటుంది, బట్ ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఆబ్వియస్లీ ఏంటంటే కనెక్ట్ టు గిట్ హబ్ అని అంటుంది, లేదంటే కర్సర్ త్రూ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. బట్ కనెక్ట్ అంటే మాత్రం మళ్ళీ పేమెంట్కి తీసుకెళ్తుంది. బట్ ఇక్కడ మీరు చూసుకుంటే ట్వంటీ ఫైవ్ డాలర్స్కి హండ్రెడ్ మెసేజెస్ వస్తుంది. అంటే జస్ట్ ఇమాజిన్ మనం వన్ ఆర్ టూ ప్రాంప్ట్స్లో చేసే ఒక మొబైల్ యాప్కి హండ్రెడ్ ప్రాంప్ట్స్ అనేది పర్ మంత్ వస్తుంది. అండ్ యా ఇన్ కేస్ ఎవరికన్నా కావాలి ఒక లేదంటే ఒక ప్రోటోటైప్లో చేసుకోవాలి అనుకున్నా కానీ ఒక ప్రాజెక్ట్ లాగా చేసుకోవాలనుకుంటే this is the best platform to create a mobile app. చాలా వేరే కూడా ఉన్నాయి, వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. But for now for today this is the video. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలాంటి AI tools గురించి నేర్చుకోవాలనుకుంటున్నారు? సో ఇంకా ఇంకా బేసిక్స్కి వెళ్ళి చెప్పమంటారా, లేదంటే ఇప్పుడు వచ్చే ఇండస్ట్రీలో ఏ ఇండస్ట్రీలో వచ్చే టాప్ టూల్స్ గురించి డిస్కస్ చేసుకుందామా? కింద కమెంట్ చేయండి. But please do subscribe. Jai Hind.